మనం పక్కన పెట్టాం, మన వ్యవస్థను మనం పక్కన పెట్టాం, మన బ్రతుకులో సంప్రదాయం అనేదాన్ని మత కోణంలో చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మతం ధర్మంతో నడిచినటువంటి ఆ సంప్రదాయం మనకు విలువలు నేర్పింది.
హ్మ్.
ఆ విలువలకి వలువలోడ తీసాం, దాని పర్యవసానం ఇక్కడికి వచ్చాం.
అదే. అవును. హ్మ్.
ఎప్పటికైనా మన జీవనంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది.
లాస్ట్ టైమ్ jagan గారి హయాంలో కూడా ఇటువంటివి జరిగినాయి. గ్యాంగ్ రేపులు జరిగినాయి. అప్పుడే దిశ చట్టం లాంటిది వచ్చింది. దిశ పోలీస్ స్టేషన్స్ వచ్చినాయి. కానీ ఇప్పుడు బాలికల సంరక్షణ కోసం ఏం చేయాలి ఇప్పుడు ఈ ప్రభుత్వం? ప్రత్యేకంగా బాలికల కోసం ఏ చర్యలు?
ఖచ్చితంగా ప్రతి స్కూల్లో ఇది చేయడంతో పాటుగా ఇప్పుడు ముందు ప్రభుత్వం చేసేటటువంటిది నాకు తెలిసేమనిపించట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇదేమి ఇళ్ళ దగ్గర జరిగినటువంటి సంఘటన, ఇళ్ళ దగ్గర కాబట్టి తల్లిదండ్రులు ఉండాలా కంట్రోల్లో.
అవును. ఇళ్ళ దగ్గర, పనుల దగ్గర, బయట. హ్మ్.
పోలీసులు ఇక ఇళ్ళ మధ్యలో ఎన్ని వేల మందిని పెడతారు, ఎన్ని లక్షల మందిని పెడతారు ప్రభుత్వాలు.
ఎన్ని వేల మంది పెడతారు? హ్మ్. హ్మ్.
వెంటనే ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే వేగంగా శిక్షలు పడేలా చేయడం.
హ్మ్.
ఇంకోటి భయం కల్పించడం.
హ్మ్.
ఒకనాడు చంద్రబాబు గారు అంటే ఉన్నప్పుడు నేరస్తులకు ఒక సింహస్వప్నం పోలీసులు.
అవును.
ఒక సురేంద్ర బాబు, ఏవి వెంకటేశ్వరరావు, డిటి నాయక్, రామాంజనేయులు, ఇట్లాంటి వాళ్ళు అందరూ చేసిన ఎన్కౌంటర్లు ఉన్నాయి చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఎన్కౌంటర్లతో క్రైమ్ ఆగిపోదు, భయం వేస్తుంది నేరస్తుడి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ భయం పుట్టించగలిగారు.
హ్మ్.
ఇప్పుడు భయం లేదు.
హ్మ్.
ఎందుకంటే పోలీస్ అధికారులకు కూడా ఇట్లాగా ఇప్పుడు సజ్జన్నార్ చేశారు, పాప ఆయన ఎంత ఏడిపించుకు తిన్నారు.
సజ్జనార్ మొన్న. ఆర్టీసీకెళ్ళిపోయారు పాపం. హ్మ్.
అట్లా కదా లైమ్ లైట్ పొజిషన్స్ నుంచి కోర్టులు తీసేస్తున్నాయి.
అదే గదా! హ్మ్.
కోర్టులు అదేమంటే సమాజంలో పరివర్తన రావాలంటే ఎట్లా వస్తుంది
హ్మ్. అంటే మళ్ళీ అక్కడ మానవ హక్కులు ఇవన్నీ వాళ్ళ తరపు నుంచి కూడా వాదనలు.
అది? కాబట్టి భయం అన్నటువంటిది ఒక ఆస్పెక్ట్ ప్రభుత్వాలు చేయాలి.
హ్మ్.
అదే సందర్భంలో మోటివేషన్, 1వ తరగతి నుంచి ఎల్కేజీ నుంచి ఆడపిల్ల అంటే నీ చెల్లిరా, నీ అక్కరా అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగ చిన్నతనం నుండి పెంచేటప్పుడే స్కూల్లోనే సిస్టర్ అని మాట్లాడిపించాలి.
అవును. హ్మ్.
ఆ టైప్లో తీసుకురాకపోతే కష్టం.
రైట్, చూద్దాం. సమాజం అయితే చాలా దారుణంగా ఉంది ప్రస్తుతం. ఈ బాలికల మీద జరుగుతున్న ఆగడాలు, వాళ్ళ సంరక్షణ విషయంలోనే ఒక భయం అయితే పుడుతోంది.